ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శ్రీకృష్ణ అవతార గాథను మనం చెప్పుకుంటూ ఉన్నాము. శ్రీకృష్ణ పరంధాముడు సాక్షాత్తు స్థితికారకుడైనటువంటి త్రిమూర్తుల్లో ఒకడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. ఆయన వసుదేవుడు చేసినటువంటి తప ఫలితంగా దేవకీదేవి గర్భమునందు స్వయంగా ఆయనే మానవుడిగా పుట్టాడు. మానవుడిగా పుట్టి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి పాపభారాన్ని తొలగింపజేశాడు. ఆయన పుట్టినప్పుడు చతుర్భుజాలతో, శ్రీవత్సము అనే పుట్టుమచ్చతోటి, సకల లాంఛనాలతోటి పుట్టాడట. చిన్న శిశువుగానే పుట్టాడు కానీ దేదీప్యమైన కాంతితోటి, నాలుగు భుజాలతోటి చక్కగా పుట్టాడట. ఆ కాంతిని చూడలేక వసుదేవుడు ఆయన్ని అనేక విధాలుగా ప్రార్థించగా, ఓ మహానుభావ, ఓ విష్ణు, మేము ఇంతటి కాంతిని చూడలేకపోతున్నాం, దయచేసి మీ కాంతిని ఉపసంహరించండి అని చెప్పి ఆయన ప్రార్థించటంతో సాధారణ శిశువుగా మారాడట ఆయన. అలా మారినటువంటి ఆ శిశువుని తను కన్న తండ్రి అయినప్పటికీ కూడా లోకాలన్నిటినీ కన్న తండ్రికి ఆయన నమస్కరించి, వసుదేవుడు నమస్కరించి, కంసుడు ఇంతకుముందు నాకు జన్మించిన పిల్లలందరినీ కూడా సంహరించాడు, మిమ్మల్ని కూడా ఎక్కడ సంహరిస్తాడు అని భయం వేస్తోంది అని చెప్పి చెప్పటంతో శ్రీ మహావిష్ణువు దారి చూపిస్తాడు. ఆయన యొక్క మాయతోటి శ్రీ మహావిష్ణువు కృష్ణుడిగా జన్మించాడు కదా, ఆ కృష్ణ మాయతోటి కారాగారంలో బందీగా ఉన్నటువంటి వసుదేవుడు కారాగారాన్ని దాటి, ఆ ఊరిని దాటి ఆ పసిపిల్లవాడిని నందగోపుడి ఇంటికి చేరుస్తాడు. చేర్చి ఈ పిల్లవాడిని రక్షించు, కంసుడి వలన భయం ఉంది అని చెప్పి ఆ నందగోపుణ్ణి ప్రార్థించి రక్షణార్థం అతడికి అప్పచెబుతాడు వసుదేవుడు. సరే, సూత మహాముని శౌనకాది ఋషులకి నైమిశారణ్యంలో దీన్ని చెబుతూ ఉన్నారు కదా. చెబుతూ ఉంటే శౌనకాది ఋషులందరూ కూడా అడిగారట సూత మహాముని. ఏమని అడిగారట? ఓ మహానుభావ, నువ్వు చెప్పావు బాగుంది, కృష్ణావతారం ఎత్తాడు శ్రీ మహావిష్ణువు, దశావతారాల్లో ఒక అవతారం అది, దుష్ట శిక్షణ కోసం శిష్ట రక్షణ కోసం ఎత్తాడు, ఎన్నో గొప్ప పనులు చేశాడు అని చెప్పి చెబుతున్నావు. అయితే దేవకి వసుదేవులు ఆ పిల్లవాడిని కన్నారు, కన్న తల్లిదండ్రులయ్యారు. దేవకీదేవి 9 నెలల పాటు గర్భంలో ధరించింది.
శ్రీ మహావిష్ణువుని. యశోదానందులు అల్లారు ముద్దుగా పెంచారు. చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రేమతో పెంచారు, ఎంతో ముద్దు చేస్తూ పెంచారు. ఈ నలుగురు కూడా ఎంత పుణ్యం చేశారో కదా, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని తమ బిడ్డగా పొందారు అంటే ఎంత పుణ్యం చేస్తే పొందుంటారు. అసలు వీళ్ళు చేసిన పుణ్యం ఏంటి, అదంతా మాకు వివరంగా చెప్పండి అని చెప్పి వాళ్ళు పులకించిపోతూ అడగగా సూత మహాముని విధంగా చెప్తూ ఉన్నాడు. మీకు కశ్యపుడు, అతిథిదేవి తెలుసు కదా. కశ్యపుడు బ్రహ్మదేవుడి యొక్క అంశ, అతిథిదేవి పృథివీ అంశ. వారి యొక్క తపఫలితంగా, వారి యొక్క నోముల పంటగా వాళ్ళ కోరికను తీర్చేందుకై సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వాళ్ళకి బిడ్డ రూపంలో జన్మించాడు. బిడ్డ రూపంలో జన్మించి యదువంశంలోకి అడుగుపెట్టి ఆయన వివాహం చేసుకున్నాడు. అనేక మంది కుమారుల్ని కన్నాడు, దుష్ట శిక్షణ చేశాడు, మంచి వాళ్ళని రక్షించాడు. ఎప్పుడు ఎవరు ఆపదలో ఉండి ఆయన్ని నిజంగా నమ్మి ఆపదలో ఉన్నవాళ్ళు గనక ఆయన్ని ప్రార్థిస్తే ఎంత దూరంలో ఉన్నా కూడా రక్షించాడు. ద్రౌపది వస్త్రాభరణ సమయం కావచ్చు, అదేవిధంగా ఉత్తర గర్భస్రావం అంటే ఉత్తర గర్భం మీద ద్రోణాచార్యుడి యొక్క కుమారుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించినప్పుడు కావచ్చు. ఇలా అనేకమైన సందర్భాల్లో ఆయన ఉన్నప్పటికీ ఆ పరిస్థితుల్లో ప్రత్యక్షంగా ఆయన ఉన్నప్పటికీ కూడా, పరోక్షంగా ఎక్కడో దూరంగా ఉన్నప్పటికీ కూడా తనని నమ్ముకున్న వాళ్ళని మాత్రం ఎప్పుడూ ఓ కంట కనబెడుతూనే ఉన్నాడు, మంచి వాళ్ళని రక్షిస్తూనే ఉన్నాడు ఆ జగన్నాటక సూత్రధారి. ఆయన ఎవరెవరిని వివాహం చేసుకున్నారో ఆ భార్యల పేర్లు, అదేవిధంగా ముఖ్యమైన సంతానం పేర్లు కూడా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి రుక్మిణి, సత్యభామ, నాగ్నజితి, జాంబవతి, అదేవిధంగా లక్షణ, మిత్రవింద, కాళింది, ఇలా 8 మంది పట్టపురాణులు, 16,000 మంది భార్యలు ఉన్నారు. మొత్తం 16,008 మందిని వివాహం చేసుకున్నాడు ఆయన. నరకాసురుడి చెర నుంచి విడిపించిన 16,000 మంది రాజకుమార్తెల్ని కూడా వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళని వివాహం చేసుకున్నాడు. రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడి వలన చారుదేష్ణుడు, ప్రద్యుమ్నుడు, సుచారుడు, భద్రచారుడు అనేటటువంటి గొప్ప పరాక్రమం కలిగిన కుమారులు పుట్టారు. సత్యభామకు భానుడు, భ్రమర వీక్షణుడు, రోహితుడు, దీప్తిమాన్, తామ్రవక్త్రుడు అనేటటువంటి కుమారులు, అలాగే నలుగురు కుమార్తెలు కూడా జన్మించారు. జాంబవతికి సాంబుడు జన్మించాడు. మిత్రవిందకు మిత్రవాన్, మిత్రవిందుడు అనే కుమారులు జన్మించారు. ఇలా అనేక మంది కుమారులు శ్రీకృష్ణుడికి తన భార్యల యందు జన్మించారు. వాళ్ళు మొత్తం 1,80,000 మంది.
శ్రీకృష్ణుడి యొక్క కుమారుల సంఖ్య 1,80,000. అలాగే యాదవులు 3 కోట్ల మంది. ఈ యాదవులు కూడా సాధారణమైన వాళ్ళు కాదు, దైవాంశ సంభూతులు, దేవతల యొక్క అంశలతో జన్మించిన వారే, వీర్యవంతులు, మహాతేజస్ సంపన్నులు. పూర్వము దేవాసుర సంగ్రామంలో మరణించిన అసురులందరూ కూడా మానవులుగా పుట్టి మంచివారిని, సాధువులని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం మొదలుపెట్టారు. వారిని నిర్మూలించటానికై, మంచివారిని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు జన్మించి యదువంశంలోకి అడుగుపెట్టాడు. ఆయనకి సహాయం కోసము దేవతలందరూ కూడా తమ తమ తేజస్సుతో యాదవులని ఉద్భవిల్ల చేశారు. మొత్తం ఈ యాదవులలో 101 మంది ప్రధాన వంశాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణుడి యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నారు. నారాయణుడి కదా ఆయన శ్రీకృష్ణుడు, వీళ్ళంతా కూడా దేవతలు కదా. కాబట్టి నారాయణుడి యొక్క ఆజ్ఞ ప్రకారం జన్మించి ఆయనకి సహాయం కోసం ఆయన వెంటే ఉండి ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నారు ఈ యాదవులంతా కూడా. ఆ తర్వాత సూత మహాముని శౌనకాది ఋషులు ఇంకా శ్రీకృష్ణుడి గురించి సవివరంగా చెప్పమని అనేకమైన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఆ వివరాలని మనం తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.